ముఖ్య నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన మండల ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారికి, ఈ కార్యక్రమాన్ని చేసిన టౌన్ ప్రెసిడెంట్ శివరాములు గారికి, మండల కార్యదర్శి రఘు గారికి, జిల్లా నాయకులు మాచాన శ్రీను గారికి, కార్మిక విభాగం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సురభి విజయ్ కుమార్ గారికి, నియోజకవర్గం కార్యదర్శి పోస్ట్ మారని మా చిన్నపేట శేఖరన్న గారికి, మా మండల సహాయ కార్యదర్శి చెన్నయ్య గారికి, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు గోపాలన్న గారికి, ఆ జిల్లా నాయకులు కట్ట మురళన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఖచ్చితంగా బీసీ బిల్లు ప్రవేశపెట్టి యాభై శాతం సీలింగ్ విధానాన్ని ఎత్తివేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్కు అమలుకు సహకరించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని బీసీ జాగృతి సేన తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రామనుకోని బీసీ అభ్యర్థి మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిన బీజేపీ పార్టీ, అదే పార్టీకి సంబంధించిన నూతనంగా రాష్ట్ర అధ్యక్షుడిగా నియమింపబడ్డ రామచంద్రరావు ఏమంటాడు? ముఖ్యమంత్రి టైం పాస్ చేస్తున్నాడు, ఆయన నాటకం ఆడుతున్నాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదని చెప్పి ఆయన ఆర్డినెన్స్ తీసుకొచ్చిండు. మీరు ఎవరయ్యా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడానికి? ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారంలో ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాడు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు విద్యా ఉద్యోగాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని బిల్లు ఆమోదించి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించి మూడు నెలలు దాటింది. మరి మూడు నెలలు దాటినా ఈ దేశమా ఈ దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి గారు నేటి వరకు స్పందించలేదు. అంటే ముఖ్యమంత్రి గారు ఈరోజు రేపు ఢిల్లీ వెళ్ళి ప్రధాని గారిని కలుస్తా, రాష్ట్రపతిని కలుస్తా, రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి పార్లమెంట్లో బీసీ బిల్లు కోసం పోరాడేలా నేను ప్రయత్నం చేస్తా అని ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తుంటే, మరి గల్లీలో బీసీ ముఖ్యమంత్రి చేస్తాన బీజేపీ పార్టీ తరఫున మరి పార్టీకి సారథ్యం వహిస్తున్న రామచంద్రరావు గారు ఎద్దేవా చేసి మాట్లాడడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే రాబో రోజుల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు కాదు, బీసీలు ఓట్ల కోసం అడిగితే చెప్పులతో కొట్టే రోజులు కూడా ఎంతో దూరం లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్నా, ఓడ దాటితే బోడమల్లన్నా చందంగా ఓట్ల కోసం బీసీ జపం ఎత్తుకునే మీరు ఈరోజు ముఖ్యమంత్రిగా చేసే ప్రయత్నాన్ని విమర్శించాక మీకు ఎక్కడిది? ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ మరియు పక్క రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా సహకరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు బీజేపీకి పార్లమెంటు ఎనిమిది స్థానాలు ఉన్నాయి తెలంగాణలో, మరి కాంగ్రెస్కి ఎనిమిది ఉన్నాయి, ఎంఐఎం ఒకటి ఉన్నది. అంటే పదిహేడు మంది ఎంపీలు ఉన్నారు ఇక్కడ. తెలంగాణ ప్రజలు పదిహేడు మందిని పార్లమెంటుకు పంపిస్తే ఈ తెలంగాణ ప్రజల మెజార్టీ ప్రజలైన బీసీల ఆకాంక్షను మీరు పార్లమెంటులో ఎందుకు లేవ లేవనెత్తడం లేదు? ఈరోజు రాహుల్ గాంధీ గారిని కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దాదాపు తొంభై మంది ఎంపీలు, ఇతర మీ ఇండియా కూటమిలో వివిధ పార్టీలో ఉన్న ఎంపీలతో పాటు మీతో కలిసి వచ్చే ఈ బీసీ వాదానికి కలిసి వచ్చే ఇతరత్ర పార్టీల ఎంపీలను కూడా కూడబలుపుకొని పార్లమెంట్లో B C reservation bill private bill పెట్టాలని కోరుతా ఉన్నా. ఇక బీజేపీ పార్టీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎన్నికలప్పుడే బీసీ వాదం కాదు, ఖచ్చితంగా బీసీల కోసం ఈరోజు సహకరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు సభ్యులు లేకపోవచ్చు కానీ రాజ్యసభ సభ్యులు అయితే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా నైతికంగా మద్దతు ఇవ్వాల్సిందే. మరి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న కేసీఆర్ గారు కూడా ఖచ్చితంగా ఆయనకున్న పరిచయాలతోన తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల ఎంపీలందరితోటి మాట్లాడి మద్దతు కూడగట్టి ఈరోజు పార్లమెంట్లో ఉన్న ప్రతిపక్ష పార్టీకి సహకరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ పార్లమెంటు సెషన్ ముగిసే లోపల యాభై శాతం సీలింగ్ విధానం ఎత్తివేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి రాజకీయంగా పుట్టగతులు ఉండవు. ఎందుకంటే నేను బీసీని, నేను బీసీ ప్రధాని, నేను బీసీని అయినందుకే అణచివేస్తున్నారని చెప్తున్న ప్రధాని గారు ఈరోజు ప్రపంచం యొక్క కుగ్రామమైన ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలైన బీసీల ఆకాంక్ష మీకు తెలియదా? తెలియంది కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్ అమలు చేస్తే అందులో యాభై శాతం సీలింగ్ విధానం అడ్డం రాదంట. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీలకు రిజర్వేషన్లు వేస్తే యాభై శాతం సీలింగ్ విధానం ఎందుకు అడ్డు వస్తుంది? ఖబర్దార్, మేము ఒకటే చేస్తున్నా ఉన్నాం. బీసీ జాగృతి సేన తరఫున ముఖ్యమంత్రి గారు ఏ ఆర్డినెన్స్ తీసుకొచ్చినా దాని అమలు కానికే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలను సహకరిస్తాయి. ఏ రాజకీయ పార్టీ ఎత్తరాజు చేసినా, హెచ్చరించినా, కోర్టుకెళ్ళినా మళ్ళీ భవిష్యత్తులో రాజకీయంగా పుట్టగతులు ఉన్నామని హెచ్చరిస్తా ఉన్నాం.